తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం నలభై రెండో ఎపిసోడ్కి స్వాగతం. కీచకుడిని చంపడం భీముడు, ఉపకీచకులు కూడా చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. సో మీరు చూశారు నిన్న నిన్న వీడియోలోని కీచకుడు మన ద్రౌపది మాలిని మీద మీద చాలా కామాగ్నితో కామంతో ఉంటాడనమాట. సో కామంతో ఉండి కామజ్వరానికి లోనవుతాడు. అంతఃపురంలోని మాలిని మాలిని అని కామ జ్వరం వచ్చేస్తుంది. జ్వరం వచ్చేస్తే వాళ్ళ అక్క మా తమ్ముడికి జ్వరం పట్టిందని చెప్పి డాక్టర్ని పంపిస్తుంది. ఉంటారు కదా నాటు వైద్యం డాక్టర్ వస్తాడు. డాక్టర్ పల్స్ అవి చెక్ చేసి, అయ్యా మీకు కామజ్వరం పట్టేసింది, ఎవరో ఆమె అంటే, ఇంకెవరు మా అక్క దాసి మాలిని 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 అని పిచ్చెక్కిపోతుంటాడు. మెంటలో వచ్చేస్తుంటుంది. దీనికి ఇంకో మెడిసిన్ లేదండి, మరి మీ మాలినితోనే మరి మేము మీకు ఇంకో మెడిసిన్ లేదని ఆ డాక్టర్ చెప్తాడు. డాక్టర్ చెప్పగానే ఇంకా కామాగ్ని ఎక్కువైపోయి కామదాహం ఎక్కువైపోయి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిపోతారు. అక్క నీ దాసి ఎక్క మాలిని ఎక్కడుందో చెప్పు, నేను తట్టుకోలేకపోతున్నా, విరవేగం తట్టుకోలేకపోతున్నాను అక్క, చెప్పక్క చెప్పంటే, తమ్ముడు నీకు ఒక విషయం చెప్తాను రా, అమ్మాయి చాలా మంచిదిరా, పని కావాలంటే నేను జాబ్ ఇచ్చాను రా, దయచేసి ఆ అమ్మాయిని ఏమనకరా, చాలా పతివ్రతరా, చాలా మంచిదిరా అంటే, అక్క అవన్నీ వద్దక్క, సోదుద్దక్క అంటాడు. తమ్ముడు నీకు ఒక విషయం చెప్తాను రా, తనకి ఆ ఐదుగురు గంధర్వులు భర్తలట్రా, తను ఒక వ్రతంలో ఉందిరా, తప్పురా, వద్దురా, ఇలాగే పరాయి స్త్రీ మీద ఆశపడిన రావణాసురుడు కూడా అలాగే చచ్చిపోయాడురా, నీకు ఆ స్థితి వద్దురా తమ్ముడు అంటే, అక్క ఎన్నో మంది గంధర్వుల్ని జబ్బతో చంపేశానక్క, గంధర్వుల గురించి భయపడక, గంధర్వులు లేదు బొంగు లేదు, నేను చూసుకుంటాను, నాకు మాలిని ఎక్కడుందో చెప్పంటే, తమ్ముడు నీ చేతులైతే నమస్కరిస్తాను రా, వద్దురా అంటే ఇంకా ఈ కోపం ఎక్కువైపోయి, అక్క చెప్పానా ఈరోజు రాత్రికి మాలిని నేను గనక నా రూములోకి పంపించకపోతే నిన్ను బావని రాజ్యాన్ని సమూలంగా నాశనం చేస్తాను, గుర్తుపెట్టుకో, నా సంగతి తెలుసు కదా కీచకుడు అంటాడు. యాక్చువల్గా విరాట రాజ్యాన్ని ఆ పక్కన మత్స్యదేశాన్ని ఇవన్నీ పాలిస్తుంటే కీచకుడే, పేరుకే బావ కానీ మొత్తం అంతా కీచకుడు అండర్లోనే ఉంటుంది, అంత శక్తివంతుడు కీచకుడు. అయితే విరాట రాజు చాలా మెత్తన మంచోడు. అయితే ఇంకా ఏం చేయాలో తెలియక మాలిని పిలిచి, అమ్మా నాకు తలనొప్పి వస్తుంది, ఈ రాత్రిపూట నేను వెళ్ళడం బాగోదు, కీచకుడు రూములోని నా తలనొప్పి మందుంది కొంచెం తేవమ్మా అంటే, నేను ఇంతకు ముందే చెప్పాను కదండి నేను ఎక్కడికి వెళ్ళనని, ఎవరి దగ్గరికి వెళ్ళనని అంటే, అమ్మా నేను అంటుంది మందు తెమ్మన్నాను, ఇంకో ఉద్దేశం కాదు, తలనొప్పి మందు అక్కడ ఉంది, వెళ్ళితే వెళ్ళి తెస్తే చాలు, నాకు తల తగ్గిపోద్ది, శిరోభారం ఎక్కువ అయిపోయింది నాకు నువ్వు వచ్చిన కాడి నుంచి అంటారు. అర్థమైపోద్ది, నువ్వు వచ్చిన కాడి నుంచి శిరోభారం ఎక్కువ అయిపోయిందంటే ద్రౌపది మాలినికి అర్థమైపోద్ది సినిమా. అయితే మాలిని ఏం చేస్తుందంటే, తను ఇంకా నేను అయిపోయింది, నేను బుక్ అయిపోయింది అలాగే తనని అని చెప్పి సూర్యమూర్తికి సూర్యు ప్రార్థిస్తుంది. సూర్యదేవ నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించండి, పాండవులు తప్ప నేను ఇంకొకరిని చూడను, అలాంటిది నాకు ఎంత కర్మ వచ్చింది అని ప్రార్థిస్తే సూర్యుడు ప్రత్యక్షమై, అమ్మ కంగారు పడక, నీకు ఒక రాక్షసుని ఇస్తాను, ఆ రాక్షసుడు ఎవ్వరికీ కనబడ్డు, నీ ఆత్మలాగా ఉంటాడు, నీ వెనకాతలు ఉంటాడు. కీచకుడు నిన్ను ఎప్పుడు బలాత్కరించినా ఈ తోసేస్తూ ఉంటాడు అని చెప్తారు. తోసేస్తూ ఉంటాడు అని చెప్పగానే ఓ సూపరు, మంచి దొరికింది కదా అని చెప్పి ఆ రాక్షసుని పట్టుకొని మాలిని ఎంచి కీచకుడి రూమ్లోకి నెమ్మదిగా వెళ్తుంది. నెమ్మదిగా వెళ్తే, అమ్మా మాలిని నువ్వు వచ్చావా, నా కోరిక తీర్చడానికి మాలిని రా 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 అంటే కీచకుడు అనగానే మాలిని అంటది, నేను మీ అక్కకి తలనొప్పి వస్తుందట, మందు మీ రూమ్లో ఉందో తేడానికి వచ్చానంటే, తలనొప్పి లేదు అదంతా లేదు మా అక్క అన్న నాటకం ఉందా దా అని చెప్పి చేయి పట్టుకొని లాగితే ఒక్కసారిగా ఆ రాక్షసుడు ఉంటాడు కదా, రాక్షసుడు కీచుకొని ఇలా తోసేస్తాడు. కీచకుడు కిందకి పడిపోతే మాలిని పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోయి విరాట్ రాజు సభలోకి వెళ్ళిపోతుంది. సభలోకి వెళ్ళిపోతే విరాట్ రాజు భట్టు వాళ్ళందరూ ఉంటారు అక్కడ, ఏదో మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటుంటే విరాట్ రాజా నన్ను రక్షించండి, మీ బావ కీచకుడు నన్ను బలాత్కారం చేస్తాను రక్షించండి అంటే కీచు విరాట్ రాజు ఏం మాట్లాడు, ఇలాగే ఉంటాడు. ఇలాగా ఉంటే ఏం చేయాలి, దేవుడా నన్ను కాపాడే నాదుడు ఎవడు లేడా, నాకు ఐదుగురు భర్తలు గంధర్వులు ఎక్కడున్నారయ్యా అంటే హింటు ధర్మరాజు అక్కడే ఉంటాడు భట్టు వేషంలో. ఆ అంతఃపురం నుంచి మన అదంటే అర్జునుడు బృహన్నల వేషంలో ఉంటాడు, చూస్తుంటారు అయ్యో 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 అని. సో ధర్మరాజు అలా సైగ చేస్తాడు, అంటే ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకో, ప్రవర్తించు, ఎక్కడ పేర్లు చెప్పకని అంటే అంటాడు మాలిని, కీచక నన్ను ఇప్పుడు వదిలే అయ్యా, నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఒక్క రోజు సమయం ఇయ్యు, నేను ఆలోచించుకొని చెప్తాను అంటది. అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే రాత్రికి పాండవులు వీళ్ళందరూ కూర్చుంటారు కదా, ఇంకా ద్రౌపది ఒకటే ఏడుపు, నేను ఎంత అవమానం చెంది కీచకుడు నన్ను అలా చీరలాగుతుంటే ఐదుగురు భర్తలు ఉండి ఏమి సుఖం, నన్ను అంతగా అవమానించాడు, మీరు ఏమి చేయలేకపోయారు అంటే ఈ బృహన్నల అంటే నేనా నేనేం చేస్తాను, నేను అంత నుంచి చూస్తున్నాను కదా అంటారు అర్జున్. మామూలు మరి మరి ఆ రూపంలో ఉన్నాడు కదా, మామూలుగా మాట్లాడలేడు. ధర్మరాజు అంటారు, తల్లి కంగారు పడక, మనం అజ్ఞాతవాసంలో ఉన్నాము, కొంచెం దొరికిన ఆ దుర్యోధనుడు గూఢచారులు మనల్ని పట్టేసుకుంటారు, ఏం చేసినా మూడో కంటికి చలియకూడదు, చలి చప్పుడు కాకుండా ఆ కీచకుడిని చంపాలి, పన్నాగం పన్నుదాము, ఈరోజు రాత్రికి గుట్టు చప్పుడు కాకుండా మన భీముడు కీచకుని చంపేస్తున్నాడు, దానికి నీ సహాయం కావాలి. నేనేం చేయాలి ధర్మం, నేనేం చేయాలంటే ఈరోజు రాత్రికి పది గంటలకి నర్తనశాలకి కీచకుడిని ఒంటరిగా రమ్మని చెప్పు, మారువేషంలో రమ్మని చెప్పు. అక్కడికి భీముడు మారువేషంలో వెళ్ళి కీచకుని చంపేస్తారు. కీచకుని చంపిన వెంటనే భీముడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు గట్టిగా అరిచి ప్రజలకు పిలిచి ఈ విషయం చెప్పు అని చెప్తారు. అయితే చెప్పారు కదా, మరి ఒకరోజు టైం అడిగాడు కదా కీచకుడు, తన ద్రౌపది కీచకుడు రూమ్లోకి వెళ్ళి నవ్వుతుంది. నవ్వుతే, ఏ మాలిని వచ్చావా, రా రా అంటే, ఇదిగో నువ్వు చాలా అందగాడు, కానీ ప్రజలందరూ చూస్తారు, నాకు ఏకాంతంగా కావాలి, కొంచెం ప్రైవసీ కావాలి. మీ అక్కగారికి తెలిసిందనుకో నేను ఎలా చేస్తున్నానని, నా పరువు ఏమవుతుంది, నా పరువు అంతా పోతుంది, నా భర్త గంధర్వులు అని అంటున్నాను, అంతా పరువు పోతుంది. కానీ గుట్టు చప్పుడు కాకుండా పని కానించేద్దాం అంటే చెప్పు ఏం చేద్దామంటే, నర్తనశాల ఉంది, నర్తనశాలకి ఈరోజు రాత్రికి నువ్వు ఒంటరిగా వస్తే నువ్వు అనుకున్న పని అయిపోతుంది. ఓకే అంటే నా విరహాగ్ని నా కామదాహాన్ని తీరుస్తున్నాను, అంతకన్నా ఏం కావాలి, నేను ఒక్కరిని అంటే నువ్వు ఒక్కడివేరా, మంచి సుగంధ పర్వ్యం దోచుకొనిరా, అదే జల్లుకొనిరా, మారు వేషంలో రా, మూడో కంటికి తెలియకూడదు, మూడో మనిషి వస్తే నేను ఉండను, అక్కడి నుంచి వెళ్ళిపోతాను. లేదు లేదు నేను ఒక్కనే వస్తానని చెప్పి అర్ధరాత్రి బయలుదేరతారు. అయితే ఇంతలో భీముడు నీట్గా చీర కట్టుకొని విగ్గు పెట్టుకొని వెనక్కి కూర్చొని ఉంటాడు. అక్కడ కూర్చొని ఉంటే నర్తనశాలలో కూర్చొని ఉంటే ఈ కీచకుడు వెళ్ళి, అప్పా నా కామాగ్ని ఈ రోజుతో నా సుఖం తీరిపోతుంది, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను, నీకు రాజ్యం ఇస్తాను, నీకు ఆభరణాలు ఇస్తాను, అది ఇస్తాను ఇది ఇస్తాను ఏదో చెప్పి చెయ్యి వేస్తారు. చెయ్యి వేస్తే భీముడి మీద మారువేషం అంట. భీముడు ఇలా పట్టి జబ్బపట్టు పెట్టి పేకని ఇక్కడ పెట్టి ఒకే ఒక్క ఐదు సెకండ్లో చంపేస్తాడు. అందుకే పేక ఇక్కడ తగలకూడదు. చాలామంది జబ్బలతో చంపేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఇలా పట్టి పెట్టేస్తారు కుస్తీ పోటీలో, చాలా డేంజరు. అలా చెప్పి చంపేస్తారు. చంపేసి పేక తల తీసేసి ఒక దగ్గర, చెయ్యి ఒక దగ్గర, చెయ్యి ఒక దగ్గర, కాలు ఒక దగ్గర, కాలు ఒక దగ్గర, మొండి ఒక దగ్గర, ఐదు భాగాలు చేసి వీడిని చంపింది గంధర్వులు అని చెప్పి గంధర్వులు రాసేసి, ద్రౌపది నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళిన అరగంటకి నువ్వు గట్టిగా అరు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎవడు? భీముడు. అక్కడి నుంచి భీముడు వెళ్ళిపోతే ఇంకా చూసుకో ద్రౌపది గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరిస్తే అక్కడ ప్రజలందరూ వచ్చేస్తారు. ప్రజలందరూ వచ్చి అమ్మో మా నన్ను బలాత్కారం చేయబోయాడు, చేయబోతే మా బా నా భర్తలు గంధర్వులు వచ్చేసి చంపేశారు ఇతన్ని అని అంటారు. అనగానే ఇంకా ప్రజలందరూ వెళ్ళి భటులు భటులందరూ వెళ్ళి రాజుకి రాజుకి ఇచ్చి ఉపకీచకులు. అసలు కీచకుడు ఎవరు అంటే కీచకుడికి నూట ఐదు తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళని ఉపకీచకులు అంటారు. సో ఆ ఉపకీచకులు అందరూ వస్తారు, ఏడ్చి ఒకటే ఏడుపు, మా అన్న చచ్చిపోయాడు, మా అన్న చచ్చిపోయాడు, మా అన్న చచ్చిపోయాడు, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే, నన్ను బలాత్కారం చేయబోయాడండి, నాకు నాలుగు రోజుల నుంచి నా ఎంట పెడుతున్నారు మీ అన్నగారు. సో నేను చెప్పాను గంధర్వులు నా భర్తలు ఊరుకోరు అని. సో నా గంధర్వులు వచ్చేసి చంపేశారండి అంటే, ఆహా అయితే ఇది నీ వల్ల జరిగిందా, నువ్వా ఈ దానికి కారణం ముద్రష్టపదాన, నిన్ను మా త మా అన్న నిన్ను కోరుకున్నాడు, కోరుకోకుండా చచ్చిపోయాడు కాబట్టి నిన్ను కూడా మా అన్న శవంతో కాల్చి చంపేస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళిపోయి ద్రౌపదిని తీసుకెళ్ళిపోతుంటే భీముడు ఇంకా రాలేదని చూస్తారు. అరగంట అయినా ద్రౌపది రాలేదని చెప్పి ఏదో జరిగిందని చెప్పి చూస్తే ఉపకీచకులు శ్మశానంకి తీసుకెళ్తుంటారు ఇద్దరిని. ఈ ద్రౌపది అరుస్తుంటుంది కాపాడండి కాపాడండి, ఎందుకంటే అర్ధరాత్రి చంపేస్తున్నారు, అర్ధరాత్రి కాల్చేస్తున్నాడు. పొద్దునైతే జనం అందరికీ తెలిసిందనుకో, కీచకుడు ఇంత పెద్ద రాజు బలాత్కారం రేపు చేసి చచ్చిపోయాడంటే ఎంత పరువు పోద్ది మన ఇంట్లోనే, అంతే కదా. రేపు అంటే ఇది కదా, మంచిది కాదు కదా, పరువు పోతుంది కదా, సేమ్ పరువు పోతుంది అని చెప్పి మూడో చెప్పుకాను కాల్చేద్దామని వెళ్తాయి. వాళ్ళకన్నా ముందు వెళ్ళిపోయి భీముడు చెట్టు అక్కడ పెద్ద చెట్టు తీసుకొని పరిగెట్టి పరిగెట్టి వస్తుంటే వీళ్ళు ఉపకీచకులు పిరుకోలు, అమ్మ బాబు గంధర్వులు వచ్చేస్తున్నారు, గంధర్వులు వచ్చేస్తున్నారు, ఆ అరివేర భయంకరుడు మా అన్ననే చచ్చిపోయాడు, ఇంక మేమెంత మా బతుకెంత అని చెప్పి అక్కడ వదిలేసి పారిపోతాం. పారిపోతే ద్రౌపది ఏమీ తెలియనట్లు అంతఃపురానికి వెళ్తుంది. రాజు రాణి కూర్చుంటారు. అమ్మ వచ్చావా, చూడు నేను మొదటి రోజే చెప్పాను నీ అందాన్ని నేను తప్పు ఆడట్లేదు, కానీ అది అందం చాలా ఎంతటి మగాడికైనా కుంగ కృషిస్తుంది. నా తమ్ముడు ఎంతో మంచోడు, నా తమ్ముడు చూడు ఎలా చేశాడు, చచ్చిపోయాడు, ఇప్పుడు నీ భర్తలు చంపేశారు, రేపు నా కొడుక్కి రావచ్చు, ఇదే నా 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 భర్త రావచ్చు, నీ అందం అలా చేస్తుంది, వాళ్ళని ఎంతకైనా దిగజారుస్తుంది, వాళ్ళు చచ్చిపోతే ఎలాగా, నా రాజ్యంలో అందరూ అదే బాధపడుతున్నారు, నీ గంధర్వులకు నీకు ఒక దండం ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అంటే, అమ్మ నేను వ్రతంలో ఉన్నాను, వ్రతం ఇంకో పదమూడు రోజుల్లో అయిపోతుంది, పదమూడు రోజుల్లో అయిపోయాక మా గంధర్వుల భర్తలు మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడతారు, వాళ్ళు చాలా మంచోళ్ళు, తప్పు చేసిన వాళ్ళు కానీ మంచోళ్ళని ఏం చేయరు అంటే అయితే ఒక షరతు, పదమూడు రోజుల తర్వాత నీ గంధర్వుల భర్తలు వస్తారంటున్నావు కాబట్టి ఇక్కడికి మేము కూడా చూస్తాము, కాకపోతే పదమూడు రోజులు నువ్వు మా ఆయన్ని చూడకూడదు, నా కొడుకుని చూడకూడదు, నువ్వు అంతఃపురంలో ఉండాలి, నీకేం కావాలంటే అవి మేము తెచ్చిస్తాను అంతే, ఆ ఆ ఒప్పందానికి ఓకే అయితే నువ్వు ఇక్కడ ఉండవు అంటావు. అలాగేనమ్మా అంటాడు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకో పదమూడు రోజుల్లో అజ్ఞాతవాసం పూర్తయిపోతుంది. అయితే కీచకుడు అరవేర బలం భయంకరుడు, పాంచ అదే మత్స్యదేశం రాజు చచ్చిపోయాడని తెలిసి దుర్యోధనుడికి హస్తంలో తెలిసిపోతుంది. హస్తంలో ఉన్న కురు కురురాజుకి మన దుర్యోధనుడికి తెలిసిపోతే దుర్యోధనుడు అంటారు, ఏదో జరుగుతుంది, పా అసలు ఈ విరాట రాజ్యంలో ఏదో జరుగుతుంది. ఏం జరిగాయి విరాట రాజ్యంలో గత ఆరు నెలలుగా ఏం జరిగాయి అంటే, ఒక ఆయన ఒక వంట మనిషి ఆ ఊరికి వచ్చిన గజబలుడు, మన మన హస్తినలో కూడా గెలుచుకొని వెళ్ళాడు ఆ గజబలుడు. ఆ గజబలుడిని అక్కడ ఒక వంట మనిషి చంపేశారు. తర్వాత ఈ కీచకుడిని ఐదుగురు గంధర్వులు వచ్చి చంపేశారంట. అంటే ఏదో తేడా కొడుతుంది, మీరు విరాట రాజ్యం వెళ్ళి అసలు అక్కడ ఉన్నది ఎవరో, ఏం జరిగిందో చూడండి. ఎందుకంటే పాండవులది ఇంకా పదమూడు రోజులు అజ్ఞాతవాసం ఉంది. పదమూడు రోజుల తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళు వచ్చేకముందే మనమే గుట్టురట్టు కావాలి. ఇప్పటికొచ్చి మన గూఢచారులు ఎక్కడా వాళ్ళు ఉన్నారని తెలియలేదు. మనకు ఉన్న ఏకైక క్లూ ఈ విరాట రాజ్యం. విరాట రాజ్యంకి వెళ్ళండి అని చెప్పి గూఢచారులను పంపిస్తారు. గూఢచారులు బయలుదేరుతారు అస్తి నుంచి విరాట రాజ్యానికి. ఓకే, ఇక్కడ అయిపోయింది కథ కంచికి మన మంచికి. ఈ కథ నీతి ఏంటంటే, పరాయి స్త్రీ మీద ఎటువంటి వాడైనా కూడా చేసి వేయకూడదు. స్త్రీకు ఒప్పుకుంటే ఓకే, కానీ స్త్రీకి ఒప్పుకోకుండా ఏమీ చేయకూడదు. నేను విదేశాల్లో తిరుగుతున్నానేమో, ఇక్కడ కల్చర్ వేరు, విదేశాల్లో ఫారెన్ కల్చర్ వేరు. ఫారెన్ అమ్మాయిల్ని నువ్వు పట్టుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు, అది వాళ్ళ సంస్కృతి. కానీ హిందూ సాంప్రదాయం, ఇస్లామిక్ సాంప్రదాయాల్లో స్త్రీని చాలా పవిత్రంగా చూస్తారు. స్త్రీని పర్మిషన్ లేకుండా మనం ముట్టుకున్న పాపం, చేయి తీసేసిన సందర్భాలు ఉన్నాయి. మనం ఏమనుకోకూడదు. మన హిందూ సాంప్రదాయంలో ఉన్నాం కాబట్టి మన స్త్రీని మనం గౌరవించుకోవాలి, మనం పూజించుకోవాలి, చాలా ఇదిగా ఉండాలి. మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. వెస్ట్రన్ సాం కోతిని చూసి పులిని చూసి నక్కల వాతలు పెట్టుకుందని వాళ్ళు గుట్టమికలు గుప్పి బికినీల్లో బీచ్ల్లో గెంతుతున్నారని చెప్పి మనం అలా చేయకూడదు. వాళ్ళ సంస్కృతి వాళ్ళది, మన సంస్కృతి మనది. మన సంస్కృతి మనకి ఏం నేర్పిందో మనం దాన్ని చూతా చెప్పకుండా పాటించాలి. ఓకే, రేపు తిరిగి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.